నూతన ఆవిష్కరణలకు సూర్యాపేట జిల్లా వేదిక కావాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంటింటా ఇన్నోవేషన్ పోస్టర్ను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంటింటా ఇన్నోవేషన్ పోస్టర్లని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అదనపు కలెక్టర్ బీఆర్ఎస్ లతలతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలలోని అన్ని యాజమాన్యం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు, కాలేజీ యువకులు ఆవిష్కరణ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారి యొక్క ఆవిష్కరణలు మూడు నిమిషాల వ్యవధిలో వాళ్ళు వీడియో తీసి దిగువ తెలిపిన సెల్ నెంబర్కి nine one double zero six seven eight five four three WhatsApp చేయాలని తెలిపారు. విద్యాశాఖ అధికారులతో పాటు పలు శాఖల అధికారులు పాఠశాలలతో పాటు గ్రామాలలో ఈ కార్యక్రమంపై విస్తృత అవగాహన కల్పించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఆ యొక్క ఇన్నోవేషన్ను telangana ఇన్నోవేషన్ సెల్ వారు సెలెక్ట్ చేసి స్వాతంత్ర దినోత్సవం నాడు పెరేడ్ గ్రౌండ్లో వారి ఇన్నోవేషన్ ప్రదర్శనకు అవకాశం ఇస్తారు. ఈ యొక్క అవకాశము గ్రామ, పట్టణ, మండల, జిల్లా పాఠశాల విద్యార్థులు గైడ్ టీచర్ సహకారంతో మంచి ఇన్నోవేషన్ జిల్లా నుంచి రాష్ట్రానికి పంపి మన జిల్లాకు మంచి పేరు తీసుకురాగలరని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P C E O V V Apparao, D R D O Madhusudan Raj, D M H O Kotachalam, D P O Suresh Kumar, D T D O Shankar, D W O Venkataramana, జిల్లా విద్యాశాఖ అధికారి కె అశోక్, జిల్లా సైన్స్ అధికారి శ్రీ ఎల్ దేవరాజు, జిల్లా కోఆర్డినేటర్ రాజు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.